కడపంతా పసుపుమయం అయిపోయింది. మహానాడుకి సర్వసిద్ధమైంది. సో రేపు నుంచి జరిగే మూడు రోజుల పాటు కడప మహానాడులో అన్ని ఏర్పాట్లు అయితే పూర్తయిపోయినాయి. సో మొత్తం కడప జిల్లా టౌన్ అంతా పసుపుమయంతో నిండిపోయింది. సో నాకు తెలిసి నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు రాయలసీమలో పెట్టింది లేదనుకుంటా మహానాడు. ఫస్ట్ టైం మహానాడు రాయలసీమలో కడప నడుబొడ్డున మహానాడు గ్రాండ్గా ఈవెంట్గా చేయబోతున్నారు. సో అన్ని చోట్ల అయితే ఫుల్గా నిండిపోయాయి కటౌట్లతో చూడండి. సో చాలా పెద్ద పెద్ద కటౌట్లు, తర్వాత బ్యానర్లు, జెండాలు అంతా పసుపుమయం అయిపోయింది. సో ఇన్ని సంవత్సరాల తర్వాత నేనైతే కడప జిల్లా అయితే పసుపుమయం అవ్వడం చూడడం జరిగింది. సో అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి అయిపోయినాయి. రేపు నుంచి మూడు రోజుల పాటు జరిగే మహానాడుకి సర్వసిద్ధమైంది. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు, మంత్రి లోకేష్ గారు అందరూ వస్తున్నారు మహానాడుకి. గ్రాండ్ ఈవెంట్గా సక్సెస్ అవుతుంది. కడప జ టౌన్ అంతా పసుపుమయమే అయిపోయింది చూడండి. ఎక్కడ చూసినా జెండా, కటౌట్లు మొత్తం సూపర్ ఉంది అయితే మహానాడుకి సర్వసిద్ధ.